Hi అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి polam pachadi అంటారు, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు చిన్న లైక్ అయితే.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి polam pachadi అని అంటారు కదా, పూర్వకాలం చేసేవాళ్ళండి ఈ పచ్చడి అయితే. పొయ్యితో పని లేదు, ఇంకా చుక్క కూడా నూనె వేయవసరం లేదండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఏమీ ఉడికించవసరం లేదు, అన్నీ పచ్చిగానే చేసుకోవాలి. చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్గా. వేడి వేడి అన్నంలో అయితే చక్కగా వేడిగా ఉన్న అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అనేది. ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసేసి అన్నీ పచ్చియే అండి, మనకి పోయితే పని లేదని చెప్పా కదా, ఇక అన్నీ పచ్చిగానే తీసుకుంటాము. కానీ పచ్చడి మట్టుకు సూపర్ ఉంటుంది. చుక్క కూడా నూనె కూడా ఏ అవసరం లేదండి. ఇప్పుడైతే ఏమేమి పదార్థాలు కావాలో ఆ పచ్చడికి అనేది చూద్దాం. ఇప్పుడు
ముందుగా వచ్చేసి ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయల్లో కొంచెం వాటర్ అయితే వేసుకున్నామంటే కొంచెం ఉల్లిపాయల తాలూకా పవర్ ఉంటుంది కదండి, ఇదైతే పోయిద్ది. ఉల్లిపాయలు అయితే ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని పెట్టుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా పచ్చివే అండి, వేప అవసరం లేదు. కల్లుప్పు, ఇంకా జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇంకా చింతపండు అయితే ముందే నానబెట్టుకున్నాను అండి. ఒక పది నిమిషాలు ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అయితే సరిపోద్దండి, చిన్నది కొంచెంగా. ఇంకా అప్పుడే చెట్టుకు కోసుకొచ్చిన ఫ్రెష్ కరివేపాకు ఇవైతే కావాలండి ఈ పచ్చడికి అయితే. ఇంకేం అవసరం లేదు, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా చేసుకొని చూసి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చేద్దామండి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, రోట్లో అయినా చేసుకోవచ్చు. నేను ఈ రోజైతే రోల్ అయితే వాడి ఈ చట్నీ అయితే చేస్తాను.
ముందుగా అయితే రోలు కడిగేసుకున్నానండి. కడిగేసేసేసి శుభ్రంగా తుడిచేసుకోవాలి. క్లాత్ పెట్టేసేసేసి శుభ్రంగా క్లాత్ పెట్టేసి తడి లేకుండా తుడిచేసుకుంటే బాగుంటుంది. ఇదిగో బండ కూడా కడిగేసుకొని శుభ్రంగా మనం పచ్చడి చేసుకునే బండ ఉంది కదా, దీన్ని కూడా కడిగేసేసుకొని తుడిచేసుకోవాలి. ఇదిగోండి పచ్చడికి సంబంధించిన సామాన్ తెచ్చేసుకున్నాను. ఎప్పటి నుంచో చేసి చూపిద్దామనండి మీకు ఈ పచ్చడి అనేది ఎలా చేసుకోవాలనేది. ఈ రోజుకైతే కుదిరింది నాకు. ముందుగా అయితే చింతపండు వేసేసుకుంటున్నాను. చెప్పే కదండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోద్ది. మనం తీసుకున్న పచ్చిమిరపకాయలను బట్టి చింతపండు అయితే వేసుకోవటమేను. కల్లుప్పు కూడా వేసామంటే చింతపండు అనేది నలిగిద్ది శుభ్రంగా చక్కగా. కల్లుప్పు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే చింతపండు చక్కగా దంచేసుకోవాలి. చింతపండు అయితే నలిగిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసేసేసి పచ్చిమిరపకాయలు ముందుగానే కడిగి పెట్టేసుకున్న పచ్చిమిరపకాయలు అయితే నేను వచ్చేసి ఒక ఎనిమిది కాయలు అయితే తీసుకున్నాను అండి. కారాన్ని బట్టి తీసుకోండి మీరు.
ఇట్లా అయితే పచ్చిమిరపకాయలు వేసి దంచేసుకున్నాం కదండి, మరీ మెత్తని పేస్ట్ అయితే అవ్వకూడదు పచ్చిమిరపకాయలు అయితే. తర్వాత వచ్చేసి ఇంకా వెల్లుల్లిపాయ, ఈ జీలకర్ర వెల్లుల్లిపాయతో ఫ్లేవర్ అయితే వచ్చిద్ది మంచిగా, టేస్ట్ ఇంకా కమ్మని వాసన అయితే వస్తుందండి జీలకర్ర అయితే పచ్చట్లో వేసుకుంటే. ఏదైనా కొంచెం బర కచ్చాబచ్చాగానే నూరుకోవాలండి, మరి మెత్తగా అయినా బాగోదు చట్నీ అయితే. కరివేపాకు కొంచెం, రెండు రెబ్బలు కరివేపాకు, కరివేపాకు కూడా కరివేపాకు కూడా వేసేసుకుని ఇలా దంచేసుకున్నాము. తర్వాత ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఉల్లిపాయలు కూడా చక్కగా ఇలా వాటర్లో కొంచెంసేపు ఉంచితే ఇంకా ఉల్లిపాయల తాలూకా వచ్చే పవర్ ఇదైతే తగ్గిద్ది. చక్కగా ఇలా అయితే వేసేసుకోవాలి. నేను ఉల్లిపాయ వచ్చేసి మీడియం సైజు రెండు తీసుకున్నానండి. ఇది కూడా మెత్తగా నలగకూడదు, ఉల్లిపాయ కూడా కచ్చాబచ్చాగానే ఉండాలి. అట్లా దంచుకోవాలి, కచ్చాబచ్చాగానే దంచుకోవాలండి. ఉల్లిపాయ మట్టికి మెత్తగా నలగకూడదు. ఇదిగోండి ఇలాగైతే దంచితే సరిపోతుంది. ఇక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. గిన్నెలో తీసుకున్నామండి. ఇలా అయితే ఉంది చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రైస్లో వేసుకుని టేస్ట్ చేద్దాం. అన్నం అయితే వండేసుకున్నామండి. ఇదిగో చూడండి, అన్నం అయితే చక్కగా మట్టి దాకలు అయితే వండేసుకున్నాను. చాలా వేడివేడిగా ఉంది చూడండి, పొగలు కూడా వస్తుంది కదా. ఇప్పుడే జస్ట్ కట్టేసా స్టవ్ అయితే. ఇంకా ప్లేట్లోకి అయితే రైస్ తీసుకుంటున్నాను అండి.
చక్కగా వేడివేడిగా ఉంది అన్నం కూడా. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ చట్నీ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఊరెళ్ళి వచ్చినప్పుడు కూడా, మనం ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఇలాంటి చట్నీ అయితే వేసుకోవచ్చు. చేసుకొని బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కానీ ఒకటి మట్టి గుర్తుపెట్టుకోవాలి, మీరు పచ్చిమిరపకాయలు మట్టి కారంగా తీసుకోకూడదండి. ఎందుకంటే కారం ఎక్కువ ఉన్న పిల్లలు తినలేరు కదా. ఇదివరకు రోజుల్లో కారం ఎక్కువ తినేవాళ్ళు, ఇప్పుడైతే కారం అందరూ తగ్గించేశారు కాబట్టి పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువే తీసుకోండి. పచ్చడి మటుకు చాలా బాగుంది. ఇప్పుడు చూస్తుంటేనే నాకు తినాలనిపిస్తుంది. ఇదిగోండి నెయ్యి కూడా ఉంది, నెయ్యి కూడా వేసుకుందాం. అన్నము అన్నం వేడిగా ఉంది కాబట్టి కొంచెం నెయ్యి కూడా వేసుకున్నామంటే ఇంకా చెప్పవసరం లేదండి దీని టేస్ట్ అయితే. ఇప్పుడైతే కలిపేసుకుంటున్నాను, చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయ వేసాం కాబట్టి మధ్య మధ్యలో మనకి తగులుతా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోండి ఇలా అయితే తింటామే, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ చట్నీ మీరు కూడా చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్ అండి.
ఇదిగోండి తింటున్నాను, చాలా బాగుంది, చాలా టేస్ట్గా అయితే ఉందండి. కరివేపాకు ఇంకా జీలకర్ర ఫ్లేవర్తో ఇంకా వెల్లుల్లిపాయ కూడా వేసాం కదండి. అసలు పచ్చి వేసినట్టే లేదండి అసలు. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. బాయ్ అండి.